చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది ఇక్కడ?
ఉదయం थोड़ा सा पानी था సార్, उसके ఇక్కడ కొంచెం నీళ్ళు ఉండే, తర్వాత సడన్లీ ఇక్కడ నుంచి నీళ్ళు వచ్చినాయి.
అంటే మీ పక్క కాలువ పక్క పట్టు ఉన్నట్టుంది కదా ఇది, వాటర్ వాటర్ ఫ్లో తెలుస్తుందా ఎంత పోతుంది అనేది చూస్తున్నారా?
కాలువ పక్కకే ఉంది సార్. కొంచెం తక్కువనే ఉండే సార్ ఆ రోజు, సడన్లీ పెరిగింది. ఇప్పుడు ఎంత ఉంది వాటర్ అంతే వాటర్ ఉండే. తర్వాత మళ్ళీ ఒక పదిహేను నిమిషాల్లో మొత్తం వాటర్ ఇక్కడ మొత్తం వాటర్ వచ్చేసింది. ఇక్కడ దాకా వాటర్ వచ్చేసింది. నేను షటర్ వేసేదాకా నాది టీ స్టాల్ మొత్తం పాన్ డబ్బా ఉండే, మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది. మరి చూడండి, యాభై
యాభై కిలోల చక్కెర తెచ్చిన సార్. గణపతులు వినాయకులు ఉన్నాయి కదా, గిరాక్ బాగా అవుతుంది. మూడు నాలుగు నుంచి గిరాక్ బాగుండే. అయితే యాభై కిలోల చక్కెర, పదిహేను కిలోల చాయపత్తి, బూస్ట్ బూస్ట్ డబ్బలు అన్నీ కొట్టుకెళ్ళినాయి సార్. మొత్తం బూస్ట్ డబ్బాలు, సిలిండర్లు, పొయ్యి, థర్మాస్ అంతా మొత్తం సార్. ఒక ప్లాస్టిక్ సామాన్ కుర్చీలు అక్కడ ఉన్నాయి, ఆ మిగిలినాయి. వీడియో తీయండి చూడండి.
బ్రదర్, మీరు ఆ రోజు వాటర్ వస్తే వెళ్ళిపోయారా? షటర్ నుంచి వెళ్ళిపోయారా?
షటర్ తీసే సార్, దించేసరికి వాటర్ ఫుల్ అయిపోయినాయి. నేను లోపలికి వచ్చేసినాయి, వాటర్ ఫుల్ అయిపోయినాయి. నేను అటు ఇటు పోయి ఒక తాడు దొరికితే అక్కడ నేను నిలబడ్డాను. ఎనిమిది గంటల వాటర్లో నేను ఉన్నా. ఈ ఇక్కడ ముంగట షటర్ దగ్గర ఆరెంజ్ కలర్ షటర్ ముంగట నేను నిలబడ్డాను. వీడియో వచ్చింది. నేను హెల్ప్ ఒక్కొన్ని తాడు పట్టుకొని తాడు ఉండే నాకు తాడు ఎవరు హెల్ప్ చేయలేదు. తర్వాత ఎనిమిది ఎనిమిది గంటల తర్వాత నాకు పైన నుంచి ఒక హెల్ప్ వచ్చి తీసిర్రు. తర్వాత జేసీబీ వస్తే ఆ తర్వాత చేతులు ఇస్తే నేను నాకు తెలిసింది పైన ఉన్నారు.
భక్తు అనుకున్నావు అంత వాటర్లో ఏంటి ఇది అనుకున్నావా?
సార్? ఆ వాటర్లో నేను బతుకుతాను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఏదో దేవుని దయ వల్ల.
అంటే మీ పేరెంట్స్ ఫోన్ గిట్ల ఏమన్నా ఏం చేయడానికి లేదు?
నా ఫోన్ మొత్తం పోయింది సార్. నా ఫోన్ పోయింది, నా అన్నీ నా అన్నీ వెళ్ళిపోయినాయి. నేను ఒక్కొన్ని ఆ తాడు సహాయంతో ఎనిమిది గంటల మొత్తం వరదలోనే ఉన్నా.
వరదలోనే ఉన్నావు.
మీకు వీడియో చూపిస్తా, మీకు వీడియో చూడండి మీరు. ఎనిమిది గంటల ఆ వరదలో నేను
తర్వాత మీ మదర్కు కమ్యూనికేషన్ చేశారా, ఫోన్ చేశారా బిల్డింగ్ ఎక్కిన తర్వాత?
తర్వాత మా మదర్ బిల్డింగ్ ఎక్కిన తర్వాత కొంచెం
తెలిసింది సార్ నాకు నాకు మంది ద్వారానే తెలిసింది. పైన ఒక సార్ ఉన్నాడు, పొద్దున ఒక సార్ నంబర్ ఫోన్ చేసిండే, అమ్మకి మీ కొడుకు నీళ్ళలో ఉన్నాడని సార్ ఫోన్ చేసిండు. ఆ సార్కి ఫోన్ చేసుకుంటా నా కొడుకు గురించి తెలుసుకున్నా. అమ్మాయిగా నీ కొడుకు ఏమో అమ్మ వస్తాడా రాడా అని తెలియకపోయేసరికి సార్ నేను శోకాలలో వెళ్ళిపోయినా సార్. నా కొడుకు నాకు బతుకుతాడని అనుకోలేను సార్. ఎనిమిది గంటలు నా కొడుకు నీళ్ళలో ఉంటే సార్ తల్లి ఏముంటుంది చెప్పు సార్.
దాదాపు మన తల వరకు వచ్చినాయి,
తల వరకు వచ్చింది సార్. తలనే కనిపించింది నా కొడుకుది. మా అక్క మా అక్క పిల్లలు వచ్చి అక్కడ నుంచి వీడియో తీసి పంపించేసరికి అమ్మ అత్తమ్మ అన్న లేడు, అన్న వస్తాడో రాడో అత్తమ్మ అని పిల్లలు ఏడుసుడు, మేము ఏడుసుడు, వాళ్ళ భార్య ఏడుసుడు, అందరు ఏడుసుడే సార్. ఇంట్లో ఇంట్లో మొత్తం శోకమే ఉండే. రాత్రి ఎనిమిది గంటలకు అక్కడ సరంపల్లి వాక్కడ అక్కడ రోడ్డు కాడ దించేస్తే పొందుర్తి నుంచి మా అల్లుడు వచ్చి మా అల్లుడు తీసుకుపోయిండు సార్.
ఆయనకు నిన్న సీతక్క వచ్చింది, నిన్న వస్తామని మాకు వీలు కాలేదు సార్. ఆయనకు ఫుల్ జ్వరం ఉండే, ఫీవర్ ఉండే. పదకొండు గంటలకు మా పిల్లలు వచ్చేసరికి అప్పుడు వాళ్ళు లేరు. వాళ్ళు వచ్చిరంట కానీ నాకు జ్వరం ఉండే, అక్కడ are RMP doctor తోటి గ్లూకోజ్లో అవి ఎక్కించుకుంటూ ఆడనే ఉన్నాం.
అచ్చా, అవును, వాటర్లో ఉన్నాడు ఎనిమిది గంటలు.
వాటర్లో ఉండే కదా సార్, ఇక మేము రాలేము, నిన్న రాలేము.
బ్రదర్, మీరు ఎనిమిది గంటలు అక్కడ తాడు పట్టుకుని ఉన్నారా? ఎనిమిది గంటలు నిల్చుని
ఆ తాడు పట్టుకొని ఉన్నాను. చా తాడును పట్టుకున్న ఒక ట్రాలీ ఆటో ఉండే, దాని మీద నిలబడి ఉన్నాను. మొత్తం వాటర్లోనే, మొత్తం వాటర్ ఇక్కడ దాకా వాటర్ ఉండే నాకు.
మీ ముందే కార్లు కొట్టుకోబోతున్నాయి, అవన్నీ కొట్టుకోబోతున్నాయి, మీకు ఎట్లా?
సడన్లీ వాటర్ వచ్చేసినాయి సార్. నేను ఏం చేయను.
ఆయన చూసిండు సార్, ఆయన ఆయన ముంగటనే కొట్టుకుపోయిండు.
ఆయన నా ముంగట నా ముఖ మొత్తం ఈ మొత్తం నా ముంగట కొట్టుకుపోయినా సార్. ఈ పక్కది ఇది వాటర్ మొత్తం ఎవ్వరు రాలేదు సార్, ఎవ్వరు రాలే.
మీకు ఎవ్వరు కూడా హెల్ప్ చేయడానికి రాలేదా ఎనిమిది గంటల? వర్షం కొడుతుంది ఇప్పుడే.
వర్షం కొడుతుంది అప్పుడు, కానీ ఎవ్వరు రాలే అప్పుడు హెల్ప్ చేయడానికి. ఇక్కడ వాటర్ వస్తుంది అప్పుడు ఎవరు
రాలేదు సార్, ఎవరికి రాలేదు, ఎవరిదైనా ప్రాణమే కదా సార్, వాళ్ళది కూడా
అవును,
వాళ్ళు కూడా రాలేరు.
ప్రాణమే కదా. వాళ్ళు వచ్చి కూడా వాళ్ళు ప్రాణంలో చిక్కుకుంటారు కదా సార్,
నేను కూడా అటు వెళ్ళలేకపోయినా, అటు పరిస్థితి అయింది.
ఓకే.
వరదల వాళ్ళు కూడా చిక్కుంటారు కదా సార్, అందుకే రాలేరు. ఒక్కోళ్ళతోటి పది మంది పోవద్దు సార్.
మళ్ళా మీరు మళ్ళీ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? గురువారం మధ్యాహ్నం వచ్చారా? ఎప్పుడు వచ్చారు ఇది?
మేము గురువారం మధ్యాహ్నం పదకొండు గంటలకు వచ్చినాం, వెళ్ళిపోయినాం. మళ్ళీ వచ్చి వెళ్ళిపోయినాం. షటర్ తీయనీలేరు, షటర్ తీయద్దమ్మా గూలుతుందని చెప్తే వెళ్ళిపోయినాం మేము అటే.
ఓకే.
మళ్ళీ ఈరోజు పొద్దున వచ్చి పొద్దున్న నుంచి ఇక్కడనే కూర్చున్నా సార్.
సో మీరు ఏమంటారు, మీకు ఏమైనా పరిహారం చెల్లించాలంటారా గవర్నమెంట్?
పరిహారం చెయ్యలే కదా సార్. నాకు భర్త లేడు, మూడు సంవత్సరాల క్రితమే.
ఓకే.
నా పిల్లలు చిన్నగా ఉండే, నాకు ఇద్దరే సార్, ఒక బాబు ఒక పాప.
ఎంతమంది పిల్లలు?
మూడు సంవత్సరాల తర్వాత మూడు నా పిల్లలు పుట్టిన మూడు నెలలకే, పెళ్ళైన మూడు సంవత్సరాలకే నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన భర్త చనిపోయిండు.
ఓకే.
అప్పటి నుంచి నేను కుట్టు మిషన్ కుట్టుకుంటా, నా పిల్లలకు బతికించుకున్నా. ఆయనకు మొన్న మొన్న పెళ్లి చేసిన, కొడుకు పుట్టిండు. పిల్లలు ఆవారా తిరిగితే ఎట్లా అని ఇక్కడ మా అక్క కొడుకుది షాప్, ఇది షటర్, ఇది మా అక్క కొడుకుదే ఈ బిల్డింగ్.
అచ్చా,
అయితే చిన్న మైండ్లో ఉంచి మరి తమ్మునికి హోటల్ పెట్టిపి అంటే హోటల్ పెట్టిపించిన. ఇక ఆరు నెలలు అయితే సార్ మేము హోటల్ పెట్టించి, ఆరు నెలలు అవుతుంది సార్ హోటల్ పెట్టి.
ఆరు నెలలే అవుతుంది. మీకు ఎంత నష్టం అయింది?
మాకు రెండు లక్షల దాకా అయినాయి సార్. సామాన్ అంతా పోయింది కదా సార్, ఏం లేదు చూడండి కదా సార్, ఏం లేదు.
అప్పు తీసుకొచ్చి తీసుకొచ్చినాం సార్. అప్పు తీసుకొచ్చి ఫైనాన్స్తోని అప్పు తీసుకొచ్చి సామాన్ తీసుకొచ్చిన సార్. పండుగ ఉంది కదా అని గిరాకైతే అని నా కొంచెం రెండు సిలిండర్ ఉండే, సిలిండర్ కొట్టుకుపోయింది సార్.
రెండు సిలిండర్లు పోయినాయి సార్, పోయి పోయింది, అన్నీ పోయినాయి, మొత్తం పోయింది సార్, ఏది లేదు, ఏం మిగిలిలేదు సార్. నా కొడుకు ఒకటి మిగిలింది, ప్లాస్టిక్ సామాన్ మిగిలింది అంతే, అంతకన్నా తప్ప ఏం మిగిలలే. పైసలు ఆయన పర్సు ఉండే, లైసెన్స్ ఉండే, అన్నీ పోయినాయి, ఏమీ లేవు. ఏం కనిపిస్తుంది సార్?
ఓకే.